నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. సాహిత్య లోకంలో అసలు పరిచయమే అక్కర్లేని పేరు డి కామేశ్వరి గారు. సమాజ హితమే ధ్యేయంగా అరవై మూడేళ్లకు పైగా దాదాపుగా ఆమె కలంతో, ఆమె కవిత్వాలు, రచనలతో కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అంటే స్త్రీ సమస్యల గురించి ఎక్కువగా రచించినప్పటికీ కూడా సమాజంలో మంచి మార్పు కోసం తన వంతు కృషి చేశారు. అలాంటి గొప్ప రచయిత్రి ఎవరైతే మూడు వందలకు పైగా కథలు, ఇరవైకి పైగా నవలలు రచించారు. ఆమె నవలలు సినిమాలుగా వెండి తెరపై మంచి ఆదరణ కూడా పొందాయి. అంత గొప్ప రచయిత్రి డి కామేశ్వరి గారు మనతో ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి మిగతా విషయాలు, వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్కారం, బాగున్నారా?
అసలు ఫస్ట్ మీ సాహితీ ప్రస్థానం గురించి మాట్లాడితే అసలు ఎక్కడ మొదలైంది, కలం ఎప్పుడు పట్టారమ్మా?
నేను అప్పుడు ఒరిస్సాలో ఉండగా నా పెళ్ళైన ఓ పాతికేళ్లకు మొదలెట్టాను నేను రాయడం. నాకు అప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు అసలు రచయితని అవుతానని ఎప్పుడూ అనుకోలేదు నేను. అప్పుడు ఏంటంటే ఏదో ఒకరోజు ఆ రోజుల్లో ఆంధ్రపత్రికలో ఒక పేజీ ఆడవాళ్ళకి కేటాయించేవారు. అంటే వనితలు వస్త్రాలు అన్నది ఒకటి రాసి పంపించాను వాళ్ళకి, ఊరికే సరదాకి. అప్పుడు ఏంటంటే అది వెంటనే వేసేశారు. వేసేస్తే నాకు అనిపించింది అనమాట, ఎనిమిది రూపాయలు మనీ ఆర్డర్ వచ్చింది. సా అంటే నేను అట్టే చదువుకోలేదు, అంటే మా రోజుల్లో చదువు మెట్రికులేషన్తో అయిపోయేది. మేము ఉండే ఊళ్ళో కాలేజీ కూడా ఉండేది కాదు. ఓ నలుగురు ఆడపిల్లల్ని బయట పెట్టి చదివించే రోజులు కాదు, హాస్టల్స్ లేవు, ఏమీ లేవు, కాలేజీలు. మేము రామచంద్రపురంలో పుట్టి, కాకినాడలో పుట్టి రామచంద్రపురంలో పెరిగాను నేను. రామచంద్రపురంలో కాలేజీ లేదు, చదువుకోవాలంటే కాకినాడ కానీ రాజమండ్రి కానీ కాలేజీలోకి వెళ్ళాలి. అంచేత మెట్రికులేషన్తో ఆగిపోయింది చదువు. అప్పుడు పెళ్ళి కూడా తొందరగా అయిపోయింది, పదిహేడేళ్ళకే పెళ్ళి అయిపోయింది.
ఓకే.
పదిహేడేళ్ళకి పెళ్ళి అయిపోతే ఒరిస్సా, మా వారు చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యారు అక్కడ ఎలక్ట్రిసిటీ బోర్డులో. సరే, అప్పుడు ఒరిస్సా వెళ్ళాక మరీ అసలు కాలక్షేపం లేదు, తెలుగు పుస్తకాలు దొరికేవి కాదు, ఏం కాదు. స్టేషన్కి పంపించి పత్రికలు ఏవో తెప్పించుకునేవాళ్ళం, తెలుగు పత్రిక. అది ఒకటి ఆంధ్రపత్రిక ఒకటి వచ్చేది. ఆంధ్రపత్రిక వస్తూ ఉంటే దానిలో ఏదో ఈ వనితలకి వస్త్రాలు రాద్దామని అనిపించింది అనమాట. సరే, అది రాస్తే అది ప్రచురించారు పదిహేను రోజులకే. తర్వాత ఒలే ఇప్పుడు వ్యాసం ఏంటి, పోనీ కథలే రాద్దాం అనుకున్నాను. అంటే ఏం రాయాలి ఏం రాయాలి అంటే ముందు హాస్య కథ రాస్తే వెంటనే వేస్తారు, మామూలు కథల కంటే హాస్య కథ రాద్దాం అనుకున్నాం. ఓ రోజు కూరలకి ఆకాకరకాయలు అని దొరుకుతాయి. ఆకాకరకాయ అనేది అపురూపంగా దొరికే కూర.
అందరికీ అన్ని సీజన్స్లో దొరకదు, వర్షాకాలమే దొరుకుతుందన్నమాట. ఆ కూర అంటే ఒక అబ్బాయికి ఇష్టం. ఆ కూర గురించి పడిన పాటలు, పెళ్ళాం ఎలా తగలేసిందో వంట, అవన్నీ ఏదో హాస్యంగా రాశాను. అది కూడా చిత్రంగా ఇరవై రోజుల్లో వేసేసారు. ఇరవై రోజుల్లో వేసేసారు, పాతి రూపాయలు మనీ ఆర్డర్ వచ్చింది. ఆ రోజుల్లో మాకు ఆడవాళ్ళకి చేతిలో డబ్బు లేదు, ఉండేది కాదు. రచయితని అయ్యాక ఏదో ఐదు రూపాయలు ఒకసారి పాతి రూపాయలు వస్తే పర్వాలేదు, ఏదో బాగానే ఉంది, నా ఖర్చులకు సరిపోతుందని అనుకున్నా. అలాగా మొదలుపెట్టాను. మొదలుపెట్టాక ప్రతి పత్రిక, అప్పుడు చాలా పత్రికలు ఉండేవి, వీళ్ళు ఇప్పుడులా లేకు, అప్పుడు ఎన్నో పత్రికలు ఉండేవి. అన్నింటికీ తలో కథ ఏదో పంపించేశాను రాసి. తోచేది కాదు, ఏమీ కాలక్షేపం లేదు. ఇద్దరు పిల్లలు పుట్టారప్పటికి. యాక్చువల్గా చెప్పాలంటే మూడోసారి గర్భం దాల్చాను ఉన్నాను నేను, ఉన్న పరిస్థితిలో కూడా రాసేదాన్ని అన్నమాట. రాసేసి పంపిస్తూ ఉంటే వేస్తూ ఉండేవారు, బాగానే ఉంది, ఏదేదో కాలక్షేపం అని చెప్పి ఆయన ఏం పట్టించుకోలేదు పెద్ద. అంచేత రాయడం వెయ్యడం కూడా వెంట వెంటనే అయిపోయేది. ఎప్పుడు కూడా అయితే నేను కథల గురించి రాసినా, ఏ కథ రాసినా కూడా ఏదో ఒక సమస్య ఉండేటట్టు ఆలోచించేదాన్ని. అంటే సమస్య అంటే పనికొచ్చే ఏదో ఒక ఆడవ ఆడవాళ్ళం కదా నేను, ఆడవాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అలాంటి విషయాల మీద ఎక్కువ కేంద్రీకరించి రాసేదాన్ని మొదట్లో. తర్వాత ఏంటంటే నాకు కొంచెం ఎయిర్ ఫోర్స్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో మా అన్నయ్య ఏమో నేవీలో ఉండేవాడు, మా ఇంకో తమ్ముడేమో ఎయిర్ ఫోర్స్లో ఉండేవాడు. అది కాక మేము ఉండే ఊర్లో పక్కన నేవీ ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ఇది ఉండేది, ఏమిటి క్లబ్బు.
ఓకే.
అక్కడ చాలామంది వీళ్ళందరూ క్లబ్కి వచ్చి ఆడవాళ్ళందరూ ఎలా ఉండేవారు అవన్నీ చూడడానికి అవకాశం ఉండేది నాకు. అంచేత నేను ఏంటంటే అది క్లబ్లో మా వారు కూడా అప్పుడప్పుడు పార్టీలకి పిలిచేవారు ఆఫీసర్లుగా. అక్కడికి వెళ్ళినప్పుడు చూసేదాన్ని వాళ్ళ వేషభాషలు అన్ని మాటలు ఎలా ఉంటాయో, వాళ్ళది కొంచెం వేరే ప్రపంచం. అంచేత ఆ వాటి గురించి కూడా రాస్తే ఇది ఆడవాళ్ళు రాసిన కథలు కావని అనేవారు ఆ రోజుల్లో. అంచేత అప్పుడు నన్ను చూసి చాలా రోజుల తర్వాత నమ్మారు. కానీ మొదట్లో నేను రాసిన కథలు చూసి అసలు ఆడవాళ్ళు రాశారు అనుకునేవాళ్ళు కాదు. అలాంటి కొంచెం సబ్జెక్టులన్నీ వేరేగా ఉండేవి నా కథలు.
అంత డీప్గా తీసుకునేవాళ్ళు సబ్జెక్ట్ని, అంత డీప్గా సబ్జెక్ట్ని తీసుకుని రాసేవాళ్ళు.
అదే అంటే కొంచెం కొత్త రకంగా ఉండేవన్నమాట. మా వంటింటి కథలు అనకుండా కొంచెం ఇది కొత్తగా తరహాగా రాసేదాన్ని అన్నమాట. అంచేత అప్పటి నుంచి కూడా ఏదో రాయడం అలవాటైపోయి అరవై ఎనిమిది వరకు కథలే రాశాను నేను. కథలే రాశాను, పాతి కథలు అరవై ఎనిమిది వరకు అయ్యాయి. అప్పుడు హైదరాబాద్లో అరవై ఎనిమిదిలో అనుకుంటా ఒకసారి రైటర్స్ క్లబ్ రైటర్స్ మీటింగ్ ఏదో అయింది. దానికి ఇన్విటేషన్ వస్తే నేను అబ్బో నాకు పర్వాలేదు, నాకు పిలిచేశారు, నన్ను ఇంత దూరంలో ఉన్నా కూడా నన్ను పిలిచారు వాళ్ళు, గుర్తించారన్నమాట అనుకుని సరే వచ్చాను. వస్తే ఇక్కడ చాలామంది రైటర్స్ని కలుసుకున్నాం. రామలక్ష్మి ఆరుద్ర అని ఉండేవారు. ఆవిడకి ఎంఎన్ రావు గారు అని ఎంఎస్కో పుస్తకాలు ఆయన తెలుసు. అప్పుడు రెండు రూపాయలకు నవల వేసేవారు.
ఆయన ఆయనకి పరిచయం చేసి ఈవిడ మంచి అప్కమింగ్ రైటరు, బాగా రాస్తుంది కథలని పరిచయం చేసింది. ఆయన అన్నారు, నవలు ఇస్తే వేస్తానండి. నా నేనేం నవల రాయలేదండి అన్న. ఇప్పుడు రాయండి అన్నారు. నేను ఎలా రాయాలి? నవలంటే ఏంటంటే నాకు పెద్ద రెండు మూడు వందల పేజీలు ఉండాలి, ఎన్నో పాత్రలు ఉండాలి, అనుసంధానం ఉండాలి అనే ఏదో ఒక పాత ఇంగ్లీష్ నవలలు చదివాను చాలా అప్పుడు. అవి వాటిల్లా గాన్ విత్ the వండలాగో, రేజర్ సెడ్ లాగో, లేకపోతే కౌంట్ ఆఫ్ మాంటీ క్రిస్టో అవన్నీ ఏవో చదివాను. అలా ఉండాలి కాబోలు నవలంటే మామూలు చిన్న పనికిరావు, నేను అలాంటివి రాయలేదండి అన్న. అంటే పర్వాలేదు రాయండి, నూట ఇరవై పేజీలు చాలు, ఆ చిన్న నవలలే వేస్తున్నాం మేము, ట్రై చేయండి, కథ పెద్ద చేయండి కొంచెం అని ఏదో అన్నాడు ఆయన. సరే ఇంటికి వచ్చాక ఆలోచించాను. ఒక కొత్త కొత్త అంటే ఆ రోజుల్లో ఉండే ప్రాబ్లమ్స్ తోటి ఒక సంసారాలు, ఐదుగురు పిల్లలు ఉన్న సంసారి ఒక్కొక్కళ్ళు ఒకలా తయారవుతారన్నమాట. ఆ కొత్త నీరు అని దానికి టైటిల్ పెట్టాను. అంటే కొత్త నీరు, పాత నీరు పోతూ ఉంటుంది కొత్త నీరు రాగానే. అలాగా ఆ సంసారంలో వచ్చిన మార్పులు అప్పుడే సమాజంలో ఏ ఏ మార్పులు రావడం మొదలుపెట్టాయి అన్న విషయం మీద రాశారు. అప్పటి నుంచి నవలలు చేతురా గితురా అవన్నీ కూడా వేయడం మొదలెట్టాయి. అప్పటి నుంచి ఈ చిన్న నవలలే కదా నేను రాయగలను అని అలవాటు అయిపోయి రాయడం మొదలెట్టాను.
ఓకే, అంటే మీ బుక్ కొత్త నీరు కదా, అట్లాగే ఇప్పుడు
నా మొదటిది కొత్త నీరు, మొదటి కథ ఆనందరావు ఆ కాకరకాయలు.
ఓకే.
తర్వాత సుమారు మూడు వందల కథలు అయ్యాయి ఇప్పటికి, మూడు వందలు దాటింది.
ఓకే.
తర్వాత ఇరవై రెండు నవలలు రాశాను, ఒక పోయిటరీ బుక్ రాశాను, ఒక ట్రావెలాగ్ రాశాను. మొత్తం నాకు తమిళ్లో, తమి కన్నడ, ఇంగ్లీషు, హిందీ అన్నీ కలిపి నలభై పుస్తకాలు నా పేర ఉన్నాయి ఇప్పటికి.
ఓకే.
ఇది నాకు నా రచనా వ్యాసంగంలో నేను సాధించింది అనమాట. అది కాక చాలా అవార్డులు అంటే వచ్చాయి, ఎన్నో అవార్డులు వచ్చాయి నాకు. కానీ గవర్నమెంట్ ఇక్కడ కూడా తెలుగు యూనివర్సిటీ నుంచి మూడు అవార్డులు వచ్చాయి. సి నారాయణ రెడ్డి గారి అవార్డు, గోపీచంద్ అవార్డు, పెద్ద పెద్ద వాళ్ళు అందరి అవార్డు వచ్చాయి. కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఎక్కువ పెద్ద రాలే. గవర్నమెంట్ అంటే సాహిత్య అకాడమీ కానీ, అంటే నాకు ఆ రోజుల్లో ఎక్కడో హీరాకుడ్ డ్యామ్ దగ్గర మా వారు పనిచేస్తున్నప్పుడు ఓ బంగారు కంకణం వచ్చింది నాకు. ఎక్కడి నుంచి గృహలక్ష్మి స్వర్ణ కంకణం అని ఒకటి పంపించారు. అది నన్ను వెతుక్కుంటూ అడ్రస్ వెతుక్కుని నా దగ్గరికి వచ్చింది అది. అప్పుడు అసలు నేను ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు. రాసిన మొదలుపెట్టిన ఒక పా ఒక పాతి కథలు ముప్పై కథలు రాయగానే మంచి కథారచయిత్రి అని చెప్పి నాకు ఆ అవార్డు ఇచ్చారు ఆ ఏడాది. అదన్నమాట నా మొదటి అవార్డు, గృహలక్ష్మి స్వర్ణ కంకణం.
అవార్డు.
తర్వాత చాలా వచ్చాయి అవార్డులు, ఇప్పుడు పాతిక ముప్పై అయ్యాయి, ఎన్నో వచ్చాయి. కానీ ఎప్పుడు కూడా నేను ఏంటంటే ఓ సమాజానికి పనికిరావాలి. ఐదు తరాలు నేను చూశాను ఇప్పటికీ, ఐదు తరాలు ఆడవాళ్ళని ఎలా మార్పు వచ్చింది సమాజంలో, ఐదు తరాల్లో ఏంటి మార్పులు, ఆడవాళ్ళు బాగుపడ్డారా, చెడిపోయారా, బా బాధలు తగ్గాయా, వాళ్ళకి ఎలా ఉన్నారు, ఇప్పుడు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు అంటే ఏ కాలానికి తగినట్టు ఆ కాలాలను నేను నవలలు రాశాను.
ఓకే.
పురోగతి మనకు ఉందో లేదో అంటే ఏంటి, ఎవరైనా ఒక కథ చదివారంటే వాళ్ళకి తెలియాలి ఆనాడు సమాజం ఎలా ఉంది, ఆ సమాజంలో స్త్రీ ఎలా ఉంది, పురుషులు ఎలా ఉన్నారు, అంటే మొత్తం ఆ రోజుల్లో సమాజం ఎలా ఉందో చరిత్ర చరిత్ర ఏం చెప్తుంది, చరిత్ర పాఠాలు చెప్తుంది, దేశ దేశాల గురించి రాష్ట్రాల గురించి చెప్తుంది తప్ప మనుషుల కథలు చెప్పదు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
మనుషుల కథలు తెలియాలి అంటే సాహిత్యం ఒకటే మార్గం.
ఓకే అమ్మా.
ఎప్పుడు కూడా చరిత్ర ఏమీ చెప్పదు మనకు. రాజులు ప్రభువులు ఏ ఎవరెవరు ఎప్పుడు పాలించారో ఏ ఏ ఏ ఇది ఉంటే చెప్తారు తప్ప కథలు రాయడం. అందుకనే నేను ఏదో ఒకటి సమస్య తీసుకుని రాసేదాన్ని అనమాట.
అలాగే ఇప్పుడు ఆహ్, అంటే మీరు ఇందాక చెప్పినట్టు ఐదు తరాలు చూసారు అని చెప్పారు.
ఐదు తరాలు చూశాను.
ఈ ఐదు తరాల్లో కూడా నవలలు అంటే మీ దృష్టిలో నవలలు అనేవి ఎలా ఉండాలి?
నవల అంటే చాలా ఒక పెద్ద కథ తీసుకోవాలి, దానిలో బోల్డు పాత్రలు ఉండాలి. తర్వాత నవల అన్నది ఏంటంటే మనం మామూలుగా ఒక కథలో ఏంటో ఒక పాత్ర రెండు పాత్రలు ఉంటాయి చాలు చాలు. కానీ దీనిలో చాలా ఉండాలి, వాటి మధ్య అనుసంధానం ఉంది, వాటితో కడు కథ నడపాలి. అంచేత నేను నవల అంటే భయపడేది అది రాయడానికి. అప్పటికి ఇప్పటికీ ఏంటంటే ఇప్పుడు నవలలు తగ్గిపోయాయి, నవలలన్నీ కుదించుకుపోయి నవలికలు అయిపోయాయి. కథలు కూడా ఇదివరకు రోజుల్లో మొదట్లో రాసినప్పుడు పాతిక పేజీలు తక్కువ ఉండేవి కథలు కాదు.
అవును.
అలాంటిది ఇప్పుడు కథలు చిక్కిపోయాయి, నవలలు చిక్కిపోయాయి, కథానికలు అయిపోయాయి, నవలలు నవలికలు అయిపోయాయి.
అవును.
ఇప్పుడు నవల అంటే ఏమీ లేదు, ఓ సబ్జెక్ట్ తీసుకుని కథలాగే కొంచెం పెంచి రాసేస్తే అయిపోతుంది. మార్పు అంటే ఎప్పుడు కూడా నాకు కథల మీదే, నవలల మీద లేదు ఎప్పుడు కూడా, ఈనాటికి లేదు నవలల మీద.
ఓకే. హ్మ్.
కథ రాయిస్తాను మొదలెట్టి అది నేను చెప్పదలిచింది కథలో ఇమ్మడదు అంటే నవల మొదలెడతాను.
ఇప్పుడు ఆహ్, ఏ ఫీల్డ్‌లో అయినా కూడా కాంపిటీషన్ అనేది పక్కా ఉంటుంది. మరి అప్పుడు రోజుల్లో మీ కాలంలో ఆహ్, రస్ మీతో పాటు రచయిత్రులు ఉంటారు కదా! రాసేవాళ్ళు. అప్పుడు పోటీతత్వం ఎలా ఉండేదమ్మా?
అంటే ఆ రోజుల్లో ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాముఖ్యత ఉండేది. ఆ సీరియల్స్ అన్నీ అసలు ఆడవాళ్లే మొదలెట్టారు. నవలలు సీరియల్స్ అన్నవి ఆడవాళ్లే మొదలెట్టారు ఎక్కువ. కొంతమంది పురుష రచయితలు స్త్రీల పేర్లు పెట్టుకుని రాసే స్థితికి వచ్చారు ఆ రోజుల్లో. అంటే ఏంటంటే ఒక పది పదిహేను ఏళ్ళు బాగా, పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ దాకా రచయితలు ఆ సులోచనారాణి, అలి అరికపూడి కౌసల్యాదేవి వీళ్ళందరూ నేను వచ్చేనాటికే వాళ్ళు స్థిరపడ్డారు.
ఓకే. హ్మ్.
నాకంటే వాళ్ళందరూ సీనియర్స్, వాళ్ళందరూ నవలలు రాస్తూ ఉండేవారు, సీరియల్స్ను. ఆ కాలంలో చెప్తున్నా కదా, అందరూ రైటర్లుగా రాసేసేవారు.
హ్మ్.
కానీ నేను ఆటే నవలల జోలికి వెళ్ళకపోవడం.
హ్మ్.
అయినా నవలలు రాశాను నేను, ఇరవై రెండు నవలలు రాశాను. అన్ని అన్ని పత్రికల్లో స్టార్ట్ నవలలుగా వేసేవారు, వచ్చేవి. పెద్ద నవలలు అంటే అరుణ అరుణ అన్నదానికి నాకు ప్రైజ్ వచ్చింది. అది కొంచెం అరుణ మనసును మనసే ఒక నాలుగైదు నవలలు కొంచెం పెద్ద నవలలు అంటే ఇరవై రెండు వందల పేజీలు దాటినవి.
ఓకే.
పోటీ అంటే ఏంటంటే వాళ్ళందరూ అప్పటికే స్థిరపడ్డారు. నేను ఎవరితో పోటీ ఎప్పుడూ పెట్టుకోలేదు. నా పాటికి నేను రాసుకునేదాన్ని.
హ్మ్.
వేస్తే వేస్తాడు, లేకపోతే లేవు ఇంకో పత్రిక వేసేవారు.
ఓకే.
ఎప్పుడు కూడా నా కథలు వెనక్కి తిరిగి రాలేదు. అదే ఈ పత్రిక ఒకవేళ వేయకపోతే ఇంకో పత్రికలో వేసేవారు అన్నమాట. అలాగే నేను నవలలు కథలు అన్నీ రాశాను.
ఆ తర్వాత ఒక కవిత సంపుటి ఎందుకు రాశానంటే, కవిత అంటే నాకు చాలా రోజులు ఏదో పెద్ద భాష, తెలుగు భాష రావాలి, ఆ పాతకాలం తెలుగులో రాసినట్టు ఉండాలి అని కవితల జోలికి ఎప్పుడు వెళ్ళలేదు, నాకు అంత భాష రాదని. కానీ మామూలు భాషలో, వాడుక భాషలో రాసేస్తున్నారు నవలలు కూడా, కవ కవితలు కూడా. ఈ మాత్రం నేను రాయలేనా ఏంటి, మామూలు భాషే కదా చూద్దామని చెప్పి రెండు మూడు రాసి పంపించా, అవి కూడా వేశారు. అది అంటే అసలు నేను కవితల్లో కూడా ఒక సమస్య తీసుకునే కవిత రాసేదాన్ని. అంచేత అవన్నీ కూడా మంచి ఒక యాభై కవితలు రాశాను, అవి కూడా మంచి పాపులారిటీ వచ్చింది.
ఓకే. హ్మ్.
ఆడవాళ్ళు మొత్తం ఓ పాతికేళ్ళు రాజ్యం ఏరియాలో రచయితలుగా ఆడవాళ్ళదే రాజ్యం అయిపోయింది అనమాట, పుస్తకాలకి రచయితలు.
ఓకే. హ్మ్.
అది తర్వాత తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఏంటైందంటే చదివేవాళ్ళు తగ్గిపోయారు, చదివేవాళ్ళే పత్రికలు తగ్గిపోయాయి, చదివేవాళ్ళు తగ్గిపోయారు ఈ ఇవి వచ్చాక, ఇదంతా వచ్చాక. అంచేత ఇప్పుడు చదవడం రా ఇప్పుడు నేను కూడా ఒక కథ రాసామనుకోండి, ఒక కథ రాస్తే అలా పత్రిక ఒక పది పదిహేను కథలు అయ్యాక ఒక పుస్తకం వేయించుకోవాలనిపిస్తుంది.
హ్మ్.
ఓ పుస్తకం వేయించుకోవాలంటే రచయితకి ఇదివరకు పబ్లిషర్లు వెంటపడి అడిగేవారు, మాకు ఒక కథ రాసివ్వండి, ఒక కథలు అడిగేవారు కాదు, నవలలు అడిగేవారు.
హ్మ్. ఓకే.
కథ నేనే ఒక షరతు పెట్టేదాన్ని, ఓ నాది ఒక కథల పుస్తకం వేస్తే ఒక నవల ఇస్తానని. అంటే అంత డిమాండ్ ఉండేది అనమాట మాకు.
హ్మ్.
మా గుమ్మాల దగ్గరికి వచ్చి అడిగేవారు వాళ్ళు పబ్లిషర్లు.
ఓకే.
విజయవాడ నుంచి, విజయవాడ ఒక వీధంతా పబ్లిషర్లు ఉండేవారు. ఆ పబ్లిషర్లు అందరూ నవలల కోసం వెంటపడేవారు వాళ్ళు.
ఓకే.
అంటే నేను వాళ్ళతో చెప్పే ఒకదాన్ని, ఒక నవల ఇస్తాను, ఓ నవ కథల పుస్తకం. అలాగే నేను మొత్తం కథల పుస్తకాలు వేయించుకున్నాను నైంటీ వరకు.
ఓకే.
తర్వాత పబ్లిషర్లు వేయడం మానేశారు, వాళ్ళకి తగ్గిపోయింది అప్పటికే రాబడి. ఇంకా పా మీరు డబ్బిస్తే మేము వేస్తాం ఉండడం మొదలెట్టారు, లేకపోతే మీరు వేసి ఇవ్వండి మేము అమ్మి పెడతాం అనేవారు. అలా బేరాలు మొదలెట్టారనమాట. తర్వాత కొంచెం సాహిత్యం ప్రభావం తగ్గిపోవడం మొదలెట్టింది నెమ్మదిగా, సీరియల్స్ ఇవన్నీ రావడంతో. దాంతో తర్వాత ఈ యువత మొత్తం తెలుగు ఎవరు చదవడం లేదు ఇప్పుడు. దాంతో ఏంటంటే ఇది చదివేవాళ్ళు తక్కువైపోయారు, కొనేవాళ్ళు తక్కువైపోయారు, ఇంకా సాహిత్యానికి దిగజారడం మొదలుపెట్టిందనమాట. ఒక ప్రభావం అంతా ఓ పాతిక ముప్పై ఏళ్ళు బాగా ఉండేది. సినిమా ఉండేది, సినిమా తారాల తర్వాత రైటర్లే ఎక్కువ గ్లామరస్ వాళ్ళు అలా అనిపించేవారు.
హ్మ్. ఓకే. ఓకే.
చూసేవాడానికి ఎగబడేవారు, మీటింగులకు వస్తే ఎగబడేవారు జనం, అన్నీ చూసేవారు. అది ఆ కాంపిటీషన్ ఉండేది.
ఓకే. అలాగే అమ్మ, మీరు స్త్రీల సమస్యలపై ఎన్నో రచనలు రా చేశారు కదా! మరి అప్పుడు ఆ కాలంలో స్త్రీలు అసలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొనేవారు? మీ రచనల ద్వారా ఎలా వ్యక్తపరిచేవారు?
నేను చెప్పాను, నేను నా కాలంలో నేను ఐదు తరాలు చూశాను. ఐదు తరాలు ఏంటి, ఇప్పుడు ఆరో తరం వచ్చింది. అమ్మమ్మ, అమ్మ, నేను, నా కూతురు, మనవరాలు, మునిమనవరాలు కూడా.
మనవరాలు. ఓకే.
ఈ అమ్మ అమ్మమ్మ ఎక్కువ తేడా లేదు. పిల్లల్ని కండం, వంటలు చేసుకోవడం, వంటింటికి అంకితం అవడం అదే వాళ్ళ పని. కానీ నా తరం వచ్చేసరికి ఏంటైందంటే కొంచెం చదువుకోవడం ఆరంభించారు ఆడవాళ్ళు, కాస్త చదువుకున్నాయి. అప్పుడు ఒక రంగ రంగనాయకం గారు ఒక మాట అంది, మా ఆడవాళ్ళ పురోగతి ఎంతవరకు వచ్చిందని ఎవరో క్వశ్చన్ అడిగారు ఆవిడని. అడిగితే చేతికి వాచి కట్టుకుని మొగుడుతో సినిమాకి వెళ్ళే వరకు వచ్చింది అది. అంటే అది ఆవిడ ఎలా ఆవిడ చెప్పింది కరెక్టే. ఆడవాళ్ళు అప్పుడు మొగుళ్ళతో ఆడవాళ్ళు వేరే వెళ్ళేవారు, మగవాళ్ళు వేరే వెళ్ళేవారు, సినిమాకు కూడా పెళ్ళాలతో వెళ్ళేవారు కాదు.
Okay. Okay.
అంచేత కొంచెం మొగ ఆడ కలిపి ఏదో పార్టీలకు వెళ్ళడం, సినిమాలకు వెళ్ళడం, అది మా జమానాలో ఆరంభమైందనమాట. అది ఆ జమ మా తర్వాత అంటే మా చదువు లిమిటెడ్గా ఉండేవి. మే రచయితరో ఏవో ఇంటి పెత్తనం ఇప్పటికీ మ్యాన్ ఆఫ్ the house అనే అంటారు ఎవరైనా. ఆడ పురుషాధిక్య ప్రపంచమైనా ఇంట్లో మొగాడిదే రాజ్యం, ఆడది ఉద్యోగం చెయ్యి ఏం చెయ్యి ఏం చేసినా కూడా ఆడవాళ్ళ మొగాడిదే రాజ్యం. అంచేత మేము ఏంటంటే మొగుడు మొగుడు మాటలకి ఎదురు చెప్పే ధైర్యమూ లేదు, ఎదురు చెప్పి బతికే స్తోమత లేదు అప్పుడు మాకు. అంచేత సంసారాలు ఏవో సాగిపోయే హాయిగా. అంటే ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఎప్పుడూ అభిప్రాయ అభిప్రాయ భేదాలు వస్తాయి, ఎప్పుడు కూడా ఏదో మొగుడు పెళ్ళాల మధ్యన గొడవలు ఉంటాయి, అవన్నీ బయటకు తెలియరు. సమ సర్దుకుపోయేవాళ్ళం, పిల్లల కోసం సర్దుకునేవాళ్ళం, ఇంటి కోసం పరువు కోసం గతి లేక అలాగ అన్ని రకాలుగా సర్దుకునేవాళ్ళం. తర్వాత మా తర్వాత అమ్మాయిలు మా పిల్లలు వచ్చేసరికి డిగ్రీలు ఏదో ఎంఏలు అలాంటివి చదివేవారు, పెద్ద టెక్నికల్ కోర్సులకి వెళ్ళలేదు. వాళ్ళు ఏంటి కొంచెం ఉద్యోగం చేయడం, మొగుడు ఉద్యోగం సరిగా లేకపోయినా లేకపోతే సంపాదన ఎక్కువ లేకపోయినా అలాంటి వాళ్ళందరూ ఉద్యోగాలు చేసేవారు. చేస్తే ఆ జమ ఆ అది కొంచెం తట్టుకోవడం వాళ్ళకి ఇటు అటు కూడా చేసే చేయవలసి వచ్చింది. వంటింటి చాకరీ తప్పలేదు, అటు సంపాదన తప్పలేదు, రెండింటి మధ్య నలిగిపోయారు వాళ్ళు. అది ఆ వాళ్ళ తరవంతా అలా బాధపడ్డారు. మొగుళ్ళేమో సంపాదన కావాలి కానీ ఇంటి పని ముట్టుకునేవారు కాదు వాళ్ళు. ఆడవా మా ఆడవాళ్ళ చేత చేయించుకునేవారు. ఇంకా ఆడవాళ్ళ దగ్గర అంత పని పాట, పిల్లల్ని సంపాదించుకోవడం అంతా అలాగే ఉండేది. అంచేత ఆ తరం వాళ్ళు చాలా కష్టపడ్డారు. మనవరాలు వేళకి వచ్చేసరికి వీళ్ళు కొంచెం పెద్ద చదువులు చదవడం ఆరంభించారు. ఐఐటి IT ఉద్యోగాలు, మొగుడుతో ఉద్యోగాలు, అమెరికాలు వెళ్ళడాలు ఇవన్నీ ఆరంభించి కొంచెం పనులు మొగ ఆడ సర్దుకోవడం మొదలయ్యాయి. కొంచెం కాఫీ కాఫీ అడిగినా మొగుడు కాఫీ అడిగినా తెసుకోపోయి అనడం అలాంటివన్నీ అప్పుడే ఆరంభమయ్యాయి. అప్పుడే ఆ జమానాలో మనవరాలు మనవరాల టైపులో అప్పుడు కూడా కొంచెం అంటే ఏంటంటే కొంచెం ఇంకా లిమిట్స్లో ఉండేవారు ఆడవాళ్ళు కొంచెం.
Okay.
ఇప్పుడైతే ఇంకా చాలా ఏదో కథలో రాశాను నేను, గీతోపదేశం అన్న నవల రాశా ఈ మధ్య. ఆ తల్లి చెప్తుంది, అక్కడ చూడు వరండాలో తీసుకెళ్ళి చూపిస్తుంది, అక్కడ ఏముందని అడుగుతుంది. ఓకే ఏముంది అక్కడ, ఖాళీ స్థలం ఉంది, నాలుగు టికెట్లు లేకపోతే ఈ చాకల వాడి టేబులు గేదెలు కట్టేసి ఉన్నాయి అంటుంది. ఇప్పుడేముంది చూడు అంటుంది, ఇదివరకు కట్టేసి ఉంది, ఇప్పుడేముంది అంటుంది. ఇప్పుడు గేటు గోడ కట్టించి ఎవరో ఎన్ఆర్ఐ స్థలం ఎవరో కొనుక్కొని పడేసిన స్థలంలో అందరూ శుభ్రంగా అనుభవించారు. అప్పుడు గేటు పెట్టేసరికి వెళ్ళడానికి చోటు లేదు, ఇప్పుడు అది ప్రాపర్టీ వాడిది అయిపోయింది. అంచేత ఆడపిల్ల కూడా ఎవరో ఒకటి హద్దు లేకపోతే ప్రతి వాడు కోరుకుంటాడు. నీకు గోడ మీద మా పువ్వుల చెట్టు కనిపిస్తే గులాబీ పూలు అందరూ తెంపుకుపోతారు. అదే గేటు తాళం ఉంటే లోపలికి రావడానికి సందేహిస్తారు కొంత. అంటే స్త్రీకి రక్షణ అనేది ఉండలే, లేకపోతే నీకే నష్టం అని ఎంతో చెప్తుంది అతనమాట తల్లి.
హ్మ్.
అది అలా చెప్తుంది గీతో గీతోపదేశం అంట అని నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. ఈ జమానాలో ఈ ఈ ప్రస్తుత పరిస్థితిలో ఉన్న కథలు అవి. కానీ ఆ కథలు చదవలసిన వాళ్ళు చదవడం లేదు.
ఓకే.
రేపొద్దుట లిపి ఉండకుండా తయారైపోతుంది మీకు. తెలుగు మీద అంటే ఇది పెట్టకపోతే, భాష లేకపోతే ఏంటవుతుంది? జాతి పోతుంది. జాతి పోతే ఈ మనకి తెలుగులో లిపి లేకుండా అయిపోయి ఇదే పోతుంది అసలు మనకి. అంచేత గవర్నమెంట్ కొంచెం జాగ్రత్త తీసుకుని ఈ సాహిత్యాన్ని రక్షించాలి. అప్పుడు ఆ రోజు భారతాలు, నా అన్నమయ్యలు పాటలు ఇవన్నీ మన మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే వాళ్ళు జాగ్రత్త పట్టబట్ట కదా, రాజులు మిజులు అందరూ కూడా.
అవును.
అంతే దాన్ని దాచవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని.
వాస్తవాల్ని చాలా చక్కగా చెప్పారు అసలు.
అంటే
అంటే మీ రచనల ద్వారా ఎంతో మంది ప్రభావితం అయి ఉంటారు, కవితలు కానీ, కథలు కానీ, ఆ నవలలు కానీ.
ఇప్పుడు నవల ద్వారా కథల ద్వారా ఎవరు ప్రభావిత అయ్యారని నేను అనుకోను. అట్లీస్ట్ ఏంటంటే ఓ సమస్య ఇది అని తెలుస్తుంది. వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారో అది వాళ్ళ ఇష్టం. సమస్యను తీసుకుంటే చదివిన వాళ్ళకి ఇప్పుడు అది చూసి మారిపోయి ప్రభావితం అయిపోతారంటే నేను నమ్మను ఆ మాట. అయితే ఎందుకు రాస్తున్నారంటారు మీరు. ఎందుకు రాస్తున్నానంటే సమస్యలు ఉన్నాయి, ప్ర ఈ సమస్యలు ఎదుర్కోవాలి మీరు, ఎదుర్కోకుండా జా జాగ్రత్త పడండి, వాటిల్లో ఇరుక్కోకండి, సంసారాలు పాడు చేసుకోకండి. ఏదో చెప్ప ఒక రచయిత్రిగా పెద్ద వయసు దానిగా చెప్పవలసిన ఇది చెప్తున్నాను అనమాట, అంతే.
ఓకే.
అది
అట్లా మిమ్మల్ని ఏమన్నా రచనలు కానీ కథలు కానీ ప్రభావితం చేసిన ఏమన్నా ఉన్నాయా?
నన్ను ఆ రోజుల్లో నేను రాయకముందు చాలా ప్రభావితం చేసేవి. తర్వాత నాకు మొదటి నుంచి అప్పుడు రోజుల్లో బా భవిడిపాటి రాధా, రామగోపాలం, పురాణం సుబ్రహ్మణ్య శర్మ, మధురాంతకం రాజారాం వీళ్ళందరూ బాగా రాసేవాళ్ళు అప్పుడు చాలామంది. అవన్నీ నన్ను ప్రభావితం చేసేవి అప్పుడు, చాలా బాగానే ప్రభావితం చేసే. అంటే ప్రభావితం అంటే రాయడానికి నాకు ఎప్పుడు ఎవరిది ఫాలో అవ్వలేదు, నేను నా అంతటి నేను ఆలోచించుకున్నా. అంటే చదువుతుంటే హాయిగా ఉండేవాను. అంటే ఒక సంసారపక్ష నవలలు అనమాట అవి, ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా. అవి ఇప్పుడు ఏంటంటే టెర్రరిస్టులు ఇవి ఎక్కువైపోయాయి. ఏ ఓటీ అన్నీ పెట్టుకుంటే ఎప్పుడు చూసినా దాని నిండా కొట్లాట్లు, టెర్రరిస్టులు అంత. అలాంటి సంసారపక్షం, సంసారం అనే ఇదిలో పోయింది ఇప్పుడు ఆ కథలు, ఆ నవళ్ళు పోయే, కథలు పోయే, అన్నీ కూడా మారిపోయింది సాహిత్యం.
ఓకే.
అది
అలాగే మీరు ఎన్నో పురస్కారాలు అందుకున్నారు కదా, వాటన్నిటిలో కూడా మీకు చక్కగా సంతృప్తినిచ్చిన పురస్కారం ఏదన్నా ఉంది అంటే ఏం చెప్తారు?
న్యాయం కావాలని కొత్త మలుపు అని రాశాను నవల. ఒక అమ్మాయి అబ్బాయి కలిసి తిరిగారు ప్రేమంటూ. ప్రేమ అంటూ తిరిగాక ఆ అబ్బాయి అమ్మాయిని మోజుపోయాక వదిలేసి వెళ్ళిపోతాడు. ఈ లోపున ప్రెగ్నెంట్ అవుతుంది ఆ అమ్మాయి. అయితే అప్పుడు ఇద్దరు కలిసి చేసిన తప్పుకి ఆ అమ్మాయికే శిక్ష పడుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలాగ శిక్ష పడుతుంది, ఇంట్లో వాళ్ళు కేకలేస్తారు, పెళ్ళి అవ్వడం కష్టం, అందుకని ఆ అమ్మాయి తిరగబడి కోర్టుకు ఎక్కుతుంది. ఆ రోజుల్లో అది చాలా పాపులర్ అయింది నవల. ఆ సినిమా తీశారు. సినిమా తీస్తే ఆ సినిమా ఐదు ఐదు భాషల్లో కథకు ఆ ఏడాది ప్రైజ్ వచ్చింది. అంటే అది చాలా ఐదు ఐదు తమిళ్లో తీశారు, హిందీలో తీశారు, కన్నడంలో తీశారు, మలయాళంలో తీశారు, ఐదు భాషల్లో వచ్చింది నాకు ఆ సినిమా. దానికి ఎన్ని అవార్డులు వచ్చాయి, ఐదు అవార్డులు ఆరు అవార్డులు ఆ ఏడాది కేవలం కథకు వచ్చాయి. అది చాలా సంతృప్తి వచ్చిందనమాట.
అంటే మీరు రాసిన నవలలు సినిమాలుగా తెరకెక్కారు తెరకెక్కాయి కదా, మరి వాటిల్లో మీకు నచ్చింది న్యాయం కావాలి.
న్యాయం కావాలి మొదట ఒకటి రెండే సినిమాలు వచ్చాయి. ఏది కోరికలే గుర్రాలు అయితే న్యాయం కావాలి. తర్వాత సీరియల్స్గా జీవితం చేద్దాన్ని నీకు, మనసును మనసే, ఎండమావులనే ఒక నవలని డైరెక్ట్ ఇదిగా తీశారు. తర్వాత జీవితం చేద్దానికి ఆ నంది వచ్చింది. ఏదో వచ్చాయి మా.
కాకినాడ నుంచి ఒడిశాకి వెళ్ళారు కదమ్మా, అప్పుడు సమయం ఎలా గడిపేవారు? అక్కడ తెలుగు పుస్తకాలు దొరికేవా?
అదే చెప్తున్నా కదా, అప్పుడు సినిమా పెళ్ళి అయిపోయిన తర్వాత ఒరిస్సాకి వెళ్ళడం చాలా మేలు చేసింది. ఎందుకంటే తెలుగు పుస్తకాలు దొరికేవి కాదు. తెలుగు పుస్తకాలు దొరకకపోవడం బట్టి ఇంగ్లీష్ పుస్తకాలు చదవాల్సి వచ్చింది. అప్పుడు తెలుగు మీడియంలో చదువుకున్న ఇంగ్లీష్ భాష వచ్చును కానీ అవి చదివేంత జ్ఞానం ఉండేది కాదు కదా. అప్పుడు మా ఆయన చాలా ఇంగ్లీష్ పుస్తకాలు కొనేవారు, ఆయన చదివేవారు. ఆయన పెర్రీ మేసన్ అనే ఒక డిటెక్టివ్, అది తీసి పుస్తకం ఇది చాలా తోచలేదు తోచలేదు అంటావు, ఇవి చదువు పుస్తకాలు బోల్డ్ ఇంట్లో ఉన్నాయి కదా, ఇవి చాలా తేలిగ్గా అర్థమవుతాయి, డిటెక్టివ్ డిటెక్టివ్ నవలలు కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఉంటాయని పెర్రీ మేసన్ నవలలు ఇచ్చారు. అవి నిజంగానే చాలా చౌకగా, చౌక కాదు ఏంటి, చాలా తేలిగ్గా ఉన్నాయి, అర్థమయ్యాయి. అది నీకు రెండు గంటల్లో చదివేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అలాగని చెప్పి ఇంట్లో ఉన్నవన్నీ ఓ యాభై పుస్తకాలు, అగాదా క్రిస్టీ, కానన్ డాయిల్, ఈ అగా ఇంకెవరు ఉండేవారు, నాలుగైదుగురు వీళ్ళు ఉండేవారు డిటెక్టివ్ రైటర్స్, అవన్నీ ముందు చదివేశాను. అంటే ఒక ఏది మంచి, ఒకటి చదివితే ఏది మంచి ఏది చెడు, ఎలా ఉంది, ఎందుకు ఉంది, బాగుంది అని వి విశ్లేషించుకోవడానికి నాకు దోహదం చేసేవి. తర్వాత నవలంటే ఎలా ఉండాలి, కథ అంటే ఎలా ఉండాలి, గమనం ఎలా ఉండాలి, ఏ ఏదైనా చెప్పాలంటే ఎలా చెప్పాలి, ఎలా మొదలెట్టాలి అంటే నేను ఎప్పుడు కూడా నాకు ముందు బుర్రలో అంతా ఫ్రేమ్ తయారైతే కానీ రాయను. అంటే ఆలోచించుకున్నది రైటర్ పాత్రలు, తర్వాత ఎలా మొదలెట్టాలి, ఎలా ఎండ్ చేయాలి, అవన్నీ ముందు బుర్రలో స్థిరపడ్డాకే కాగితమే పెడతాను నేను ఎప్పుడు కూడా. అంచేత నేను ఒక కనీసం ఒక కథ రాయాలంటే వారం పది రోజులు పడుతుంది నాకు. తర్వాత కొంచెం ఇక్కడికి వచ్చాక ఆ తిరుమల అపార్ట్మెంట్స్ అని హిమాయత్ నగర్లో ఉండేవాళ్ళం. ఉంటే రిటైర్ అయిపోయాక వచ్చాం కదా, అక్కడ బోల్డ్ మంది నార్త్ ఇండియన్స్ ఉండేవారు. వాళ్ళందరూ పిల్లలకి ఏదో రెండేళ్ళు మూడేళ్ళు సెకండ్ లాంగ్వేజ్ థర్డ్ లాంగ్వేజ్ నాకు తెలియదు, తెలుగు ఉండేది.
వాళ్ళకి తెలుగు చెప్పమని నన్ను చంపేవారు వాళ్ళందరూ. మా పిల్లలకి చదువు చెప్పు, కొంచెం ఒక గంట చెప్పు, అరగంట చెప్పు అని. సరే ఏదో మొదలెట్టాను చెప్తే చెప్పేదాన్ని. చెప్తూ ఉంటే పిల్లలందరూ సరదాగా చదువుకుని భయంగా నా దగ్గర ఉండేవారు. ఉంటూ ఉంటే ఆ పేరెంట్స్ అది చూసి మిగతా సబ్జెక్టు నాకేమొచ్చు, ఐదో క్లాస్ మెట్రికులేషన్ చదివేదాన్ని నేనేం చెప్తానంటే ఐదో క్లాస్ వరకే కదా చెప్పు పర్వాలేదనేవారు. అప్పుడు నిజంగా actually I learn to my tuition.
Okay.
నిజంగా నాకేమైనా తెలుసు అంటే ఆ తర్వాతే తెలుసుకున్నాను నేను. చెప్పడం ద్వారా నేర్చుకున్నాను నేను. వాళ్ళకి చెప్తుంటే వాళ్ళతో పాటు సై అంటే సైన్స్ అవి ఇంగ్లీష్లో చెప్తుంటే కొన్ని పదాలు తెలిసేవి కాదు మా మా చదువుకున్న రోజుల్లో. అలాంటివన్నీ కూడా ఇప్పుడు వాళ్ళతో నేర్చుకున్నాను నేను కూడా. ఆ విధంగా నాకు కొంచెం ఇంప్రూవ్ అయింది.
సూపర్.
అంటే భాష ఇంప్రూవ్ అయింది, ఇంగ్లీష్ ఇంప్రూవ్ అయింది, ఇంగ్లీష్ పుస్తకాలు చదవడం వల్ల ఇంగ్లీష్ ఇంప్రూవ్ అయింది. తర్వాత అవుట్ ఆఫ్ the state వెళ్తే కొంచెం అవుట్లుక్ కూడా మారుతుంది.
అట్లాగే ఇక చివరిగా ఇప్పుడుండే జనరేషన్లో అంటే నేటి యువతకి ఎట్లా అయిపోయిందంటే ఫ్రీడమ్ విపరీతంగా ఉంది, స్వేచ్ఛ అనేది. మరి Vanitha TV ద్వారా కానీ ఇప్పుడుండే యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పాను కదా, యువతకి జీవితాలు పాడు చేసుకోకండి, ఉన్నదాంతో సర్దుబాటు చేసుకోండి. కానీ జీవితాలకి అనవసరంగా ఇప్పుడు ఇప్పుడు ఆడ ఒక మగ కూడా డైవోర్సులు అయిపోయాక బాగుపడేది ఏముంది? ఎవరో హస్బెండ్ ఎంత మరీ క్రూరుడు శాడిస్టు అయితే తప్ప, తాగుబోతో ఏదో కొట్టి తిట్టేవాడు అయితే తప్ప, మామూలుగా వాడితో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చినంత మాత్రాన్ని విడిపోవడాలని పెట్టుకోకండి. మీకు సంపాదన ఉంది, స్వయంగా బతకగలను అన్న ధైర్యంతో విడిపోవద్దు. విడిపోతే కుటుంబ జీవితం నాశనం అయిపోతుంది. ఇప్పటికే అసలు పిల్లలు లేరు, పిల్లలు పుట్టడం లేదు, పుట్టినా ఒకళ్ళు పుడుతున్నారు. దాంతో కజిన్ అంటే ఏమిటో అర్థం తెలియడం లేదు అసలు పిల్లలకి. కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోతుంది రేపొద్దుట. కుటుంబ వ్యవస్థ పోతే సమాజం చిద్ద చిన్నాభిన్నం అయిపోతుంది. కుటుంబ వ్యవస్థ ఉంటే కొంచెం ప్రేమలు అభిమానాలు అన్నీ ఉంటాయి. ఇద్దరూ కూడా ఓర్పు వహించండి, తొందరపడకండి, సంసారాలు దిద్దుకోండి అనే చెప్తాం.
అలాగే ఇప్పుడు వస్తున్న నవరచయితలు ఉంటారుగా, యువ రచయితలు, అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే మీరు ఇచ్చే సలహా ఏంటి?
నిజం చెప్పాలంటే యువ రచయితలు చాలామంది వచ్చారు, కానీ వాళ్ళకి చదువర్లు లేవు, పత్రికలు లేవు పాపం. యువ రచయితలు కొంతమంది బాగా రాస్తున్నారు. రాస్తే నేను చెప్పాను కదా, చదువర్లు లేరు, వాళ్ళకి చదవడం లేదు ఎవరు. ఎంతసేపు వీళ్ళకి యూట్యూబ్లోను ఇవి సినిమాలు చూడడంతో అయిపోతుంది. అంచేత పుస్తకాలు చదివే వాళ్ళు తగ్గిపోవడం వల్ల మా టైంలో మాకు ప్రో లభించిన ప్రోత్సాహం అది ఇప్పుడు వాళ్ళకి లేదు. ఇప్పుడు వాళ్ళని ఎవరు గుర్తించడం లేదు.
అంటే ఇంకా కూడా రచనలు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా మ్యామ్?
నేను చెప్పానమ్మా, ఇప్పుడు లాస్ట్ టైం నా పుస్తకం, లేటెస్ట్ పుస్తకం భవబంధాలు అనే పుస్తకం ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫోర్లో వచ్చింది. దాంతో నేను ఆపేయదలుచుకున్నాను. అంచేత నేను ఉండగానే తెలుగు వన్ డాట్ కామ్ అని ఉంది, దానిలో పెట్టేస్తాను నా పుస్తకాలని. అందరి అక్కడ చదువుకోవచ్చు, ఎవరికి కావలిస్తే చదువుకోవచ్చు.
Thank you ma'am. ఏదైతే సమాజంలో మంచి మార్పు కోసం మీరు చేస్తున్న ప్రయత్నం ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం అని చెప్పాలి. అలాగే ఇప్పుడు ఎవరైతే నవ రచయితలు వస్తున్నారో వారందరికీ కూడా మీరు ఒక స్ఫూర్తిగానే భావించాలి. Thank you, thank you so much ma'am. చేసే ప్రతి ప్రయత్నం కూడా సక్సెస్ అవ్వాలని Vanitha TV కోరుకుంటుంది.
నమస్కారం. నమస్కారం, thank you. Vanitha టీవీకి నేను thanks చెప్పాలి. మీరు వచ్చి నన్ను అడిగారు, ఏదో నాకు తోచిన మాటలు నాలుగు చెప్పాను నేను, అది సంతోషంగా ఉంది.
Thank you, thank you ma'am. వీక్షించారుగా, ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.